నెల్లూరు నగరంలో నెల్లూరు నగర సీట్ని మనం కోరుకున్నాం. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మనకి ఆ సీటు దక్కలేదు. అదేవిధంగా చాలామంది కార్యకర్తలు మొన్న ఏ రోజైతే ఈ సీటు ప్రకటించారో ఆ రోజు నుంచి నిజంగా సహనం కోల్పోయి ఉన్నారు. ప్రతి ఒక్కరూ తీవ్రంగా నిరాశ చెందున్నారు. అదేవిధంగా ఇప్పటికీ కూడా ప్రతి ఒక్క కార్యకర్త జీర్ణించుకోలేకపోతున్నాడు. నెల్లూరు నగరంలో గాజు గ్లాసు గుర్తు కనపడదంటే నిజంగా చాలా బాధతో ప్రతి ఒక్క కార్యకర్త 2 రోజుల నుంచి జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారి దగ్గరికి కానీ, అదేవిధంగా నా దగ్గరికి కానీ వచ్చి చెప్పుకొని బాధపడడం నిజంగా చాలా మాకే చాలా తీవ్ర మనస్తాపానికి గురి చెందాం. రానున్న రోజుల్లో మేము నెల్లూరు జిల్లాలో మా జిల్లా అధ్యక్షులు చెన్నారెడ్డి మనుక్రాంతి రెడ్డి గారు 5 సంవత్సరాలుగా ఆయన తన వ్యాపారాలన్నీ వదిలేసుకొని విదేశాల నుంచి ఇక్కడికి వచ్చి ప్రజాసేవ చేయాలనే ఒక సంకల్పంతో ఈరోజు ఇక్కడ పార్టీ ఆఫీసుని పెట్టి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన్ని గుర్తించి జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇచ్చారు. అదేవిధంగా ఎంతో సమర్థవంతంగా ఈ రోజు వరకు ఆయన ఆ బాధ్యతల్ని నిర్వహిస్తూనే వస్తున్నారు. కానీ ఈరోజు ఈ తెలుగుదేశం జనసేన పార్టీ కలిసి ఉమ్మడిగా అభ్యర్థులను ప్రకటించే విషయంలో నెల్లూరు నగరంలో జనసేనకి మొండి చేయి చూపించింది. అదేవిధంగా నెల్లూరు జిల్లాలో అయినా కనీసం ఏదో ఒక స్థానంలో జనసేన పార్టీ గాజు గ్లాస్ కానీ కనపడకపోతే నెల్లూరు జిల్లాలో కానీ నెల్లూరు నగరంలో కానీ మేము జనసేన పార్టీని బతికించుకునే పరిస్థితుల్లో మేము ఈరోజు కనపడలేదు. ఎందుకంటే మా కార్యకర్తలకు కానీ మా నాయకులకు కానీ నిజంగా మేము ఏమి చెప్పుకోలేని పరిస్థితుల్లో ఉన్నాం. ఈ విషయాన్ని మా రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్తాం. రానున్న రోజుల్లో ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని ఏదో ఒక్క స్థానంలో 10 ఎమ్మెల్యే స్థానాలు, 2 ఎంపీ స్థానాలకు గాను ఒక్క స్థానంలో జనసేన పార్టీకి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఇప్పటి వరకు జనసేన పార్టీ శ్రేణులందరూ నిజంగా మొన్నటి నుంచి తీవ్ర మనస్తాపానికి గురి చెందారు. కొంచెంమంది ఇక్కడి నుంచి వెళ్ళి వేరే నాయకుల దగ్గరికి వెళ్ళి వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేసే నాయకులు కూడా చాలామంది వాళ్ళు జెండా కూలీలుగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఈరోజు మమ్మల్ని అభివర్ణిస్తున్నారు. కానీ మేము చేసేది, మేము పట్టింది జనసేన జెండాని. జనసేన పార్టీ కోసం ఎంత దూరమైనా పోతాం. తెలుగుదేశం పార్టీ మాతో జత కలిస్తేనే మేము ముందరికి వెళ్తాం. అదేవిధంగా జనసేన పార్టీని కూడా అదేవిధంగా గుర్తించాలి. జనసేన పార్టీ కూడా ఖచ్చితంగా టికెట్ కేటాయించాలి. ఆ రోజే ఇక్కడ జనసేన పార్టీ అభిమానులకు కానీ జనసేన పార్టీ కార్యకర్తలకు కానీ న్యాయం జరిగిన రోజుగా మేము ఆ రోజు పరిగణిస్తాం. అప్పటి వరకు ఈ పోరాటాన్ని అయితే ఎట్టి పరిస్థితుల్లో ఆపం. ఖచ్చితంగా రానున్న నెక్స్ట్ లిస్ట్లో నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ గాజు గ్లాస్ గుర్తు తెచ్చుకునేంత వరకు తీవ్రంగా పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై జనసేన.